హాయ్ అండి, ఈరోజు మా ఇంట్లో ఈవినింగ్ టైంలో స్నాక్ వచ్చేసి ఎండిపోయిన అన్నంతో పేలాలు చేశానండి. అదెలా అంటారా, మన ఇంట్లో అప్పుడప్పుడు అన్నం మిగిలిపోతుంది కదా, అలా వేస్ట్గా పడేయకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. అన్నం అన్నది ఒక 2 డేస్ ఎండకి ఎండబెట్టేసుకొని పేలాలు చేసుకోవడమే. అది ఎలా అంటే, ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో కొద్దిగంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అవ్వగానే కొద్దిగాని పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. పల్లీలు వేగగానే కొద్దిగంత జీలకర్ర, ఆనియన్, పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. అది వేగగానే ఇప్పుడు కొద్దిగంత కరివేపాకు, పసుపు కూడా వేసుకొని వేయించుకున్నాక ఇప్పుడు అందులో ఎండిపోయిన అన్నం కూడా అందులో వేసుకొని అంతా కూడా కలిసేలా కలుపుకున్నాక టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని హై ఫ్లేమ్లో 5 మినిట్స్ పాటు వేయించుకోవాలి. ఇక్కడ చూడండి, మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు పేలాలు కూడా అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీ కదా. ఈ స్నాక్ ఎంతమందికి తెలుసో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన ఛానల్ కానీ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్.